హలో అండి అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావణి. అయితే ఈరోజు ఒక మినీ వ్లాగ్ అయితే చూసేయండి. పౌర్ణమి రోజు అనమాట, మాఘమాసం రోజు మాఘ పౌర్ణమికి మేమైతే ఇక్కడ మనకి వైజాగ్లో ఫేమస్ అయిన స్వామి టెంపుల్కి వెళ్ళాం. పౌర్ణమి టెంపుల్కి చాలా చాలా ఫేమస్ అండి. చాలా రష్గా కూడా ఉంటుంది.
కార్తీక పౌర్ణమి అండ్ మాఘ పౌర్ణమి ఇంకా
మెయిన్లీ రష్గా ఉంటుంది అనమాట. పౌర్ణమి సత్యనారాయణ స్వామి గుడి. నాకు ఒక కోరిక ఉండే, దానికోసం మొక్కుకున్నాను. అప్పుడు ఒక ఐదు పౌర్ణమిలకి వెళ్ళి ఐదో పౌర్ణమి నాడు వ్రతం చేసుకున్నాను అనమాట. నా కోరిక నెరవేరితే ఇంకొక ఐదు పౌర్ణమిలో వస్తానని మొక్కుకున్నాను. నా కోరిక అయితే నెరవేరింది, ఇంకా వచ్చాను. మనకి ఇక్కడ సేమ్ అన్నవరంలో ప్రసాదం ఎలా దొరుకుతుందో అలాగే టేస్ట్తో ఇక్కడ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు కానీ విజిట్ చేయలేనట్లయితే ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ఈ టైమ్స్లో వెళ్తే కొంచెం రష్గా ఉంటుంది, సో చూసుకొని వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఉంది, దానికోసం అని చెప్పి షాపింగ్ అయితే వచ్చేసాను.
చిన్న పాపకి చెవులు కుట్టిద్దామని
అసలు బంగారం ఏంటండి ఇంత కాస్ట్ పెరిగిపోయింది, కొనగలమా కొనలేమా అని భయమేస్తుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాకు అసలే. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని అయితే తప్పదు, ఇంకా అంతే. ఇంకా షాప్స్ కొన్ని కంపేర్ చేస్తున్నాను అనమాట, ఏ డిజైన్స్ ఎక్కడ ఉంటాయో అది బెస్ట్ తీసుకోవాలని చెప్పి. ఇంకా లాస్ట్కి ఫైనల్లీ ఒకటైతే తీసేసుకున్నాను. నేను చూస్తున్నా ఇక్కడ హ్యాంగింగ్స్లో ఇంకా స్టడ్స్లో తీసుకోవాలా అని చెప్పి చెక్ చేస్తున్నాను. ప్రైజెస్ అయితే ఒక్కొక్క వెయిట్ బట్టి ఒక్కొక్క కాస్ట్ ఉంది. మినిమం టు మినిమం బుట్టలు అయితే కనుక ఫిఫ్టీన్ థౌసండ్ అబోవ్ అయి ఉంది. ఇంకా స్టడ్స్లో అయితే వన్ గ్రామ్ హాఫ్ గ్రామ్ అవన్నీ చూసుకోవాలి. ఇంకా డైమండ్స్లో చూసాను, చాలా కాస్ట్ ఉంది, ఇంకా మన వల్ల కాదులే అని చెప్పి ఇంకా నార్మల్ స్టడ్స్ అయితే తీసుకున్నాను.
పాప చెవులు చిన్నగా ఉన్నాయన్నమాట, దానికోసం
ఎక్కువ వెయిట్ అయితే వద్దు అని చెప్పేసింది అమ్మ, దానికోసమని ఇంకా హాఫ్ గ్రామ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్ షాపింగ్ అవ్వగానే ఇంకేముంటుంది చెప్పండి, ఇంకా బట్టల షాపింగ్ అయితే చేసేసాను. డ్రెస్సెస్ అవి తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళాను అనమాట. సడన్గా అనుకోకుండా ఒక ప్లాన్ అయితే వచ్చింది. ఇంకా పాపకి ఇక్కడ నార్మల్గా కుట్టిద్దాం అనుకున్నాం, కానీ ఎప్పటి నుంచో నాకు మనసులో ఉండిపోయిందనమాట, ఒక టెంపుల్లో కుట్టిస్తే బాగుంటుంది కదా అని చెప్పి. దట్టు అన్నవరం వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరుకుంది. నేను హౌస్ కొన్న తర్వాత ఇంకా వెళ్ళలేదనమాట. వ్రతం కూడా చేయించుకునే ప్లాన్ ఉంది, అదేదో అక్కడే పాపకు చెవులు కుట్టిస్తే బాగుంటుందని మా హస్బెండ్తో చెప్తే ఇంకా అప్పటికప్పుడు అనమాట వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి అడిగితే ఓకే ఇక్కడ కుట్టిస్తారు రామాలయం దగ్గర అని చెప్పారు. ఇంకా వెంటనే ఆలోచించకుండా ఇంకా బయలుదేరేసామనమాట సడన్గా.
వెళ్ళగానే ఫ్యామిలీ లంచ్ అది చేసేసారు. నేను ఇంక ఇక్కడ చూసుకుంటున్నాను అనమాట. కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి టికెట్ ఇస్తారు. ఇంకా అక్కడ మనకి కుడతారు కదా చెవులు, అతని నెంబర్ కూడా ఇస్తారు. వాళ్ళకి కాల్ చేశాను. కాల్ చేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అలా వచ్చేసారు. తండ్రి ఒడిలోనే కూర్చోబెట్టాలి అని చెప్పారనమాట పాపని. ఇంకా ఒళ్ళో కూర్చోబెట్టి ఇలా కుట్టు అయితే వేయించాము. గన్ షాట్ అది వేద్దాం అనుకున్నాం, కానీ మాకు ఇంకా ఇలాగే ఓకే అని చెప్పి ఇంకా ఇదే కుట్టించాము. షాప్స్లో అయితే గన్ షాట్ అది వేస్తారు, కొన్ని కొన్ని చోట్ల ఖజానా జిఆర్టీలో వేస్తున్నారు. ఫైనలీ చెవులు కుట్టించడం అయితే జరిగిపోయింది. చాలా హ్యాపీ ఫీల్ ఉండే నేనైతే మాత్రం, ఎందుకంటే టెంపుల్లో కుట్టించాను కదా నాకు ఇష్టం వచ్చినట్టు. పాప అయితే కొంచెం ఏడ్చింది, బట్ ఏం చేస్తాం ఇంకంతే. ఇయర్ రింగ్స్ కూడా చూసేయండి, పాపవి చాలా చిన్నవి అనమాట. కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకొంచెం పెద్దగా పెడదాంలే అని చెప్పి ఇంకా ప్రజెంట్ వీటితోనే కంటిన్యూ చేస్తాను. నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇది.
పట్టు టైపు ఇప్పటికే సరిపోవట్లేదు, అన్నీ ఇలాంటివి చేస్తాను పుట్టు పుట్టువి తీసుకొని. ఇంక ఈవినింగ్ అయిపోతుంది అనమాట, వ్రతం చేసుకోవాలి కదా, లేట్ అయిపోతుంది. దానికి కూడా టికెట్ తీసుకున్నాను థౌజండ్ రూపీస్. ఒకప్పుడైతే స్పెషల్గా చేసేవాళ్ళు three hundred, eight hundred, two thousand అలాగా. ఈసారి నాకు నార్మల్గా అనిపించింది, కామన్గానే చేసేసారనమాట. పౌర్ణమికి ఏకాదశికి ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదు. మేము లేట్ అయ్యి ఉన్నాం కదా, సో అందుకోసమని ఎక్కువ మంది అయితే లేరు. మహా అయితే ఒక ఏడు ఎనిమిది జంటలు ఉన్నాం అంతే. ఇంకా వ్రతం అయితే బాగా జరిగిపోయింది. మాఘమాసం వైశాఖ మాసం చాలా స్పెషల్, ఎక్కువ మంది అప్పుడే చేసుకుంటారు. ఇంకా కంప్లీట్ అవ్వగానే ఇంకా దర్శనానికి వెళ్ళాము. దర్శనం అవ్వగానే ఇంకా షాపింగ్ అది చూసుకోలేదు, ఎందుకంటే ఇంకా ట్రైన్కి టైం అయిపోతుందని మా హస్బెండ్ అప్పటికే బాగా ఇబ్బంది పెట్టేశారనమాట. ఇంకా ట్రైన్ మిస్ అయితే బస్ జర్నీ అస్సలు చేయలేము, ఇంకా అందుకోసం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంకెక్కడ ఆగలేదనమాట. అన్నీ కూడా అనుకోకుండా సడన్గా హ్యాపీగా బాగా జరిగిపోయి అలా అయితే చాలా బాగుంటుంది కదా. నేను ఎప్పుడు ముందు నుంచి ప్లాన్ చేస్తే అవి మాత్రం అవ్వు, సడన్గా అప్పుడప్పుడు మాత్రం మంచిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా జరుగుతాయి. లాస్ట్ టైం నేను వెళ్ళిన తిరుపతి ట్రిప్ కూడా అలాగే జరిగిందనమాట. ఇక్కడ పంపా నది అంట ఇది, పేరైతే కరెక్ట్గా తెలియదు కానీ బట్ కొంచెం వాటరే ఉంది. ఇంకంతే, కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇంకా బయలుదేరి నైట్ వెళ్ళేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకంతే వీడియో. అన్నవరం కోసం చెవులు కుట్టించడం కోసం మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసేయండి, డీటెయిల్డ్గా చెప్తాను మళ్ళీ. ఇంకా అంతే ఈ వీడియో అండి. Follow for more videos. Thank you for watching. Bye bye.